హాయ్ గాయ్స్, నేను మీ పండు. Welcome to our channel. Vinayaka Chavithi దగ్గర పడుతుంది అంటేనే పిల్లలకి పెద్దలకి సంతోషం కలుగుతుంది. ఊరంతా సంబరాలలో మునిగిపోతుంది. ముగ్గులు, గొబ్బెమ్మలు, గోవుల గంటలు మ్రోగుతూ అన్నీ పండగ రాగాలలా వినిపిస్తాయి. గ్రామంలోని పిల్లలందరూ ఊరిలో ఉన్న నదీ సమీపంలోని పెద్ద వేప చెట్టు దగ్గరికి చేరుకున్నారు. వారిలో రాము, కిరణ్, రమ్య, రాజు, సమీర, సాయి, కిషన్ మరియు మిగిలిన వారు. పండగ గురించి కబుర్లు అనేసరికి వారందరికీ ఆనందానికి హద్దులు లేవు. రమ్య ముందుగా, ఈసారి మనం మార్కెట్కి వెళ్ళి ప్లాస్టర్ విగ్రహం కొనకుండా మనందరం మట్టితో గణపయ్యను తయారు చేద్దాం అని అన్నది. వెంటనే రాజు, అవును, అంతేకాదు ప్లాస్టర్ విగ్రహాలు నదిలో కరిగిపోకుండా నీటిని కాలుష్యం కూడా చేస్తున్నాయి. కానీ మట్టి విగ్రహం అలా కాదు, నీటిలో త్వరగా కలిసిపోతుంది అని అన్నాడు. పిల్లలందరూ దీనికి సంతోషంగా అంగీకరించారు. ఇక వారు మట్టి సేకరణ గురించి ఆలోచించారు. సాయంకాలం ఎర్రటి సూర్యాస్తమయం సమయంలో అందరూ కలిసి నదీ సమీపానికి వెళ్ళారు. అలా చల్లని గాలి వీస్తుంటే వృక్షాలు వంగి స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంది. సమీరా కొన్ని నీటిని తీసుకువచ్చి మట్టిలో పోసింది. అందరూ కలిసి మట్టిలో ఉన్న రాళ్లను తీసి మట్టిని మరింత మెత్తగా చేశారు. గాయ్స్, సరదాగా ఒక ప్రశ్న. ఈ వీడియోలో గణేశుని విగ్రహం ఎన్ని దశలలో తయారైంది? వీడియో పూర్తిగా చూసి మీ జవాబును కామెంట్ చేయండి. రమ్య వచ్చి విగ్రహాన్ని ఎలా తయారు చేయాలో చెప్పింది. ముందుగా పొట్టను తయారు చేయాలి. రాము పెద్ద మట్టి ముద్ద తీసుకొని గుండ్రంగా చేసి మధ్యలో పెట్టాడు. రమ్య నవ్వుతూ, గణపయ్య పొట్ట ఎంత పెద్దగా మరియు గుండ్రంగా ఉందో చూడండి అని అంది. తరువాత తలను చేయాలి. ఒక చిన్న మట్టి ముద్దను తీసుకొని గుండ్రంగా చేసి పొట్ట పైన ఉంచాలి. రమ్య దానిని జాగ్రత్తగా అంటించింది. ఇంకా గణపతికి ముఖ్యమైనది తొండం తయారు చేయాలి. రాజు కొంచెం మట్టిని తీసుకొని దానిని పొడవుగా సన్నగా చేసి జాగ్రత్తగా విరగకుండా ఉంచి గణపయ్య మొహానికి అతికించాడు. ఇదే మన గణపయ్య ప్రాణం అని గర్వంగా అన్నాడు. తదుపరి చెవులు తయారు చేయాలి అని అన్నది రమ్య. కిరణ్, గణపయ్య చెవులు చాలా పెద్దగా ఉండాలి. అవి ఎలా చేయాలంటే మట్టిని చపాతీ ముద్దలుగా చేసి వాటిని నిలువుగా మరియు అడ్డంగా బాగా సాగదీయాలి. తరువాత వాటిని వినాయకుని చెవులకు అమర్చాలి. అవి నిజంగా గజరాజు చెవులులా కనిపించాయి. తదుపరి దశ చేతులు కాళ్ళు తయారు చేయాలి. సాయి నాలుగు చిన్న ముద్దలు పొడవుగా చేసి రెండు చేతులు రెండు కాళ్ళులాగా అంటించాడు. ఇక ఆరవ దశ కళ్ళు. అనిత రెండు పప్పు గింజలు తీసుకువచ్చి కళ్ళులాగా పెట్టింది. ఒక్కసారిగా విగ్రహం జీవంతో మెరిసినట్లుగా అనిపించింది. ఆఖరి దశ అయిన అలంకరణ. సమీరా మల్లెపూల దండ వేసింది. కిషన్ కొత్తిమీర ఆకులు కిరీటంలా పెట్టాడు. రమ్య పసుపు కుంకుమలతో గణేశునికి రంగుల వలె అలంకరించింది.
అప్పుడే అక్కడికి ఒక చిన్న పక్షి వచ్చింది. గణపయ్య పైన పూల రేకులను వదిలింది. అందరూ ఆశ్చర్యపోయారు. ప్రకృతి ఆశీర్వాదం అంటే ఇదేనేమో అని అంది రమ్య. గాయ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి మరియు ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు చేసిన విగ్రహాన్ని చూడడానికి పెద్దవాళ్ళు కూడా వచ్చారు మరియు వారు అందరూ ఆశ్చర్యపోయి గణేశుడి విగ్రహం ఎంతో ప్రత్యేకం. ఇది పిల్లల భక్తి, ఐకమత్యం మాత్రమే కాదు, ప్రకృతి పట్ల ప్రేమకు మరియు పర్యావరణ రక్షణకు ప్రతీక అని పొగిడారు. అమ్మమ్మలు పూలు తెచ్చి విగ్రహాన్ని అలంకరించారు. పెద్దలు పిల్లలతో కలిసిపోయి అందరూ భక్తి పాటలు పాడారు. నదీ తీరం గణపయ్య సంబరాలలో మునిగిపోయింది. తర్వాత గణపయ్యను గుడిలో ప్రతిష్ఠించటానికి ఊరేగింపుగా చిన్న మేళం, డప్పులు వాయిస్తూ గణేశుడిపై పూలను చల్లుతూ బయలుదేరారు. ఆ కోలాహలం చూస్తుంటే పండుగ రెండు రోజులు ముందే వచ్చినట్లుగా ఉంది. ఇదే మన ఊరు భవిష్యత్తు. ప్రకృతిని కాపాడే గణేశుని తయారు చేశారు అని పెద్దవాళ్ళు ప్రశంసించారు. పిల్లలు అందరూ గణేశుని ఊరేగిస్తూ ఆలయానికి చేరుకున్నారు. పూజారి గారు వారిని ఆశీర్వదిస్తూ, గణేశుడు కేవలం విగ్రహం మాత్రమే కాదు, మీ కష్టానికి, భక్తికి, ప్రకృతి పట్ల గౌరవానికి ప్రతీక. ఇలాంటి విగ్రహమే నిజమైన వినాయకుడు అని పొగిడారు. పిల్లలు జాగ్రత్తగా విగ్రహాన్ని ఆలయంలో ఉంచారు. దీపాల కాంతులతో గణపయ్య చిరునవ్వు మెరిసినట్టుగా ఉంది. ఆ రోజు ఊరంతా ఒకటే మాట అనుకుంటుంది. పిల్లల చేతుల్లో పుట్టిన మట్టి గణపయ్య నిజమైన గణపయ్య. ఆయన భక్తిని నేర్పడమే కాదు, ప్రకృతిని కాపాడే మార్గం కూడా చూపుతారు. గాయ్స్, ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. గాయ్స్, మీకు ప్రశ్న గుర్తుందా? ఈ వీడియోలో గణేషుని విగ్రహం ఎన్ని దశలలో తయారైంది? సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. తెలియకపోతే వీడియో మరోసారి చూసి తెలుసుకొని కామెంట్ చేయండి. కామెంట్ ముఖ్యం బిగులు.